ఇప్పుడు లోకేష్ గారు ఒక్క మాట చెప్పారు మామూలుగా రాజకీయ నాయకులు పిల్లలు చదువుకోరు అతి గారాభంగా ఉంటారు వాళ్ళ తాతగారు సీఎం అయిన తర్వాత ఆయన పుట్టాడు ఆ తర్వాత నేను సీఎం అయ్యాను కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే మనం చదువుకోకపోయినా పర్వాలేదు జరిగిపోతుందని చదువు మానేస్తూ ఉంటారు అన్ని అలవాట్లు నేర్చుకుంటారు కానీ ఈ క్రెడిట్ అంతా నేను ఇచ్చేది నాకు నేను తీసుకోవడమే కానీ మా మిస్సెస్కి ఇస్తున్నా ఆవిడెప్పుడు శ్రద్ధ పెట్టేది ఇల్లు అంటే నేను ఎప్పుడూ రాజకీయాలు చేస్తున్నా ప్రజాసేవలో ఉంటాను కుటుంబాన్ని మొత్తం ఆవిడ పట్టించుకునేది నేను ఆయన చదువుకున్నంత వరకు స్కూల్కి ఎప్పుడు పోలేదు ఎప్పుడూ కామెంట్ చేసేవాళ్ళు మీరు రావడం లేదని కానీ ఒకే ఒక పని చేశాను ఆయనకు హై స్కూల్ డేస్లో కొంత ప్రాబ్లం ఉంది ఇంకా బాగా చదువుకోవాలి ఫండమెంటల్స్లో కొంచెం వీక్గా ఉన్నారంటే నారాయణ గారిని పిలిపించి నారాయణ గారు మంచి టీచర్లు పంపేయండి ఇతను మేము అక్కడికి బయట పంపించాలంటే ఆ ఫౌండేషన్ లేకపోతే మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు అది రాకుండా ఉండాలంటే మీరు కొద్దిగా ఫోకస్ చేయమని చెప్తే ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక వన్ ఇయర్ అనుకుంటాను రైట్ టైం అక్కడి నుంచి ఎఫెక్టివ్గా కోచింగ్ ఇప్పించాను సప్లిమెంటేషన్ అది అయిన తర్వాత కానికి మెరెన్ పంపించాలంటే మెరిట్తో రాజీరెడ్డి గారు అక్కడ తీసుకున్నారు ఆ తర్వాత ఆయన స్వశక్తితో ఓల్డ్ బ్యాంక్లో పనిచేశాడు అప్రెంటిస్గా ఒక కంపెనీలో పనిచేశాడు సింగపూర్ పిఎం ఆఫీస్లో పనిచేశాడు దెన్ ఆటోమేటిక్గా స్టాండ్ ఫోల్డ్లో వాళ్లే పిలిచి ఎంపిక చేసుకునే పరిస్థితికి వచ్చారు ఎందుకు నేను ఇవన్నీ మీకు చెప్పానంటే ఒకసారి మీరు స్టాండర్డ్గా తయారు చేయగలిగితే ఇంకక్కడి నుంచి తిరిగి చూడవలసిన అవసరమే ఉండదు నేను ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాను ముఖ్యమంత్రి అయితే ఆల్ ఇండియాలో ఐఐటీస్ అడ్మిషన్స్ ఎన్ని ఉన్నాయని చూశాను చూస్తే మన వాళ్ళు చాలామంది ఐఐటి చదవడం లేదు ఎంపిక్ కావడం లేదు నాకు అక్కడ మీ అందరికీ కొంతమందికి ఐడియా ఉంటుంది ఐఐటి రామయ్య అని ఉంటాడు చుక్కా రామయ్య ఒక బ్యాగ్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు ఆయన చూస్తే మనకు ఈయన అనిపిస్తుంది కానీ ఒక టెస్ట్ పెడతాడు పదివేల మంది అటెండ్ అవుతారు అక్కడి నుంచి వంద మందిని సెలెక్ట్ చేస్తాడు నా దగ్గరికి చాలామంది వచ్చారు మీరు ఐఐటి రామా చెప్పండి సీట్ ఇప్పించాలని నేను ఫోన్ చేస్తే మీరు ఏదైనా అడగండి కానీ సీటు మాత్రం ఇవ్వను కరాకండి కానీ చెప్పేసేవాడు చాలామంది అఫెండ్ అవుతారు సీఎంలు కోప్పడతారు ఏంటి ముఖ్యమంత్రి చెప్తే సీట్ ఇవ్వ నీ కథ అని అవసరమైతే ఆ ఇన్స్టిట్యూట్ పై రేట్ చేసేవాళ్ళు నాకు ఆయన మీద గౌరవం పెరిగింది ఒకరోజు పిలిచాను రామయ్య గారు మీరు చాలా బాగా చేస్తున్నారు ఏంటి సీక్రెట్ ఏంటి చెప్పమన్నాను నేను చెప్పింది చెప్పాడు సీక్రెట్ ఏమి లేదు సార్ మీరు అనుకున్నట్టే నేను వంద మంది వంద మంది సెలెక్ట్ చేసుకుంటాను వంద మందిని బాసరాకు తీసుకెళ్తాను అక్కడ గోదావరిలో స్నానం చేపిస్తాను మూడు రోజులు అక్కడే పెట్టి మెడిటేషన్ చేపిస్తాను అక్కడి నుంచి తీసుకొస్తే మాత్రం ఇంకా రుబ్బుడే రుబ్బుడు తప్ప వేరే కార్యక్రమే లేదు ఎవరు చెప్పారు నిన్ను ఆ విధంగా తయారు చేశాను కాబట్టి వందకు వంద మంది ఐఐటిలో సెలెక్ట్ అవుతారని చెప్పాడు అది రహస్యం నేను అక్కడి నుంచి నేను ఏది పట్టుకున్నా మళ్ళీ వదిలిపెట్టాయి కదా అక్కడి నుంచి నేను ఆలోచించాను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీతో మాట్లాడుతూనే ఆల్ టాప్ పీపుల్ అందరిని రమ్మని అప్పట్లోనే ఈ కార్పొరేటు అందరిని రమ్మన్నాను మీరందరూ ఏం చేస్తారో నాకు తెలియదు మనం ఐఐటికి పోవాలి ఇండియాలో ఉండే ఐఐటి సీట్స్ మనం కనీసం ఐదారు ఆరు సంపాదించుకోవాలని చెప్పి గట్టిగా చెప్పాను ఒక రెండు మూడేళ్ళు పెట్టి ఆ దెబ్బతో మీరు చూస్తే ఈరోజు భారతదేశంలో ఐఐటి ఎక్కువ అడ్మిషన్స్ వచ్చేది తెలుగు పిల్లలకే వస్తున్నాయి ట్వంటీ పర్సెంట్ పైన ఒక స్టేజిలో బిడ్స్ బిలాని వాళ్ళకు ఆశ్చర్యం వేసింది బిడ్స్ బిలాని ఎగ్జామ్లో మొత్తం ఆంధ్రా వాళ్ళు వచ్చేస్తున్నారు డెబ్బై పర్సెంట్ వస్తున్నారు ఇది బిట్స్ బిలా కాదు ఇది ఆంధ్రా బిలాని అయిపోయింది ఏం చేయాలని మీరు ఏదో డూప్లికేషన్ ఏదో చేస్తున్నారు కాబట్టి మార్కులన్నీ మళ్ళీ క్వాలిఫికేషన్స్ మారిస్తే కూడా మళ్ళీ అదే మరి వచ్చారు అంటే ఒక్కసారి ఇంట్రెస్ట్ క్రియేట్ అయితే ఎట్లుంటుందో ఇది ఒక చరిత్రని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం నేను కూడా టీచర్ కావాల్సిన వాడిని యూనివర్సిటీ చదివేటప్పుడు మా వైస్ ఛాన్సలరు నన్ను పిలిచి నేనంటే అభిమానంగా ఉండేవాడు నన్ను పిలిచి అడిగాడు నువ్వు నీవంటే నాకు అభిమానం మెరిట్ ఉంది నువ్వు టీచర్గా చేరుతానంటే ఎకనామిక్స్లో నేను ఇంటర్వ్యూ పెట్టి చేయగలుగుతానంటే నేను ఒకటే చెప్పాను మా వైస్ ఛాన్సలర్కి నేను టీచర్గా చేరడం లేదు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను అంటే నేను అప్పటికే నిర్ నిర్ణయం చేసుకున్నాను అని చెప్పి అంటే ఆయన ఒక మాట అన్నాడు అందరూ లెక్చర్ ఉద్యోగం అంటే మంచి ఉద్యోగం మీకన్నా వారానికి నాలుగు కొన్ని గంటలు పనిచేయాలి యూనివర్సిటీలో ఇప్పుడే వల్లుకుమార్ గారు వచ్చారు రెండు మూడు గంటలే ఉంటుంది టీచింగ్ మ్యాక్సిమం మూడు నాలుగు గంటలు ఉంటుంది యూనివర్సిటీలో రీసెర్చ్ ఎక్కువ వర్క్ ఉంటుంది అని చెప్తే గ్యారెంటీ గెలుస్తారంటే గెలవడమే కాదు మళ్ళీ గెలిసి వచ్చి నీతో మాట్లాడతానని చెప్పి వైచార్ చెప్పా గెలిచా ఎనభైలో మంత్రి అయ్యా అక్కడి నుంచి తొంభై ఐదులో సీఎం అయ్యారు మీకు అంత చరిత్ర తెలుసు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే టీచర్స్ నేను తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు పేరెంట్స్ని టీచర్స్ని ఎక్కడికి పోయినా చెప్తూ వచ్చేవాడిని అప్పుడు నేను ఒక విజన్ ఇచ్చాను ఆ విజన్ ఐటీ ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఐటీని చదివించండి వాళ్ళకు బ్రహ్మాండంగా భవిష్యత్తు ఉంటుందని చెప్పా చాలామంది అంతవరకు ఊర్లో ఉండేవాళ్ళు టౌన్స్కి వచ్చి పిల్లల్ని చదివించారు నేను ఇంకొక మాట కూడా చెప్పాను మీ పిల్లలకు ఎంత డబ్బులు ఇస్తారు ఎంత ఆస్తి అనేది ముఖ్యం కాదు మీరు బాగా చదివిస్తే మీరు ఊహించిన దానికంటే ఎక్కువ సంపాదించే శక్తి వాళ్ళకు వస్తుంది అది తెలివితేటల వల్ల నాలెడ్జ్ వల్ల చదువు వల్ల వస్తుంది చెప్పేవాడిని ఈరోజు ఎన్నో సంవత్సరాలు అయిపోలా అంతా కలిసి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఇక్కడ చదువుకున్న పిల్లలు ప్రపంచం మొత్తం వెళ్ళి మీరు ఏ దేశానికైనా వెళ్ళండి ప్రపంచంలో ఆ దేశంలో తెలుగు వాళ్ళు ఉంటారు పాష్ లొకాలిటీకి వెళ్ళండి గట్టిగా తెలుగులో అరిస్తే ఒక యాభై మంది వంద మంది వస్తారు ఈరోజు ప్రపంచం మొత్తం హైయెస్ట్ పరికాపిటా ఇన్కమ్ ఎవరు సంపాదిస్తున్నారంటే దానికి చిరునామా భారతీయులు అందులో ముప్పై మూడు శాతం తెలుగు జాతి అది మనం కాంట్రిబ్యూట్ చేసిన విధానం